తన మాస్ యాక్టింగ్తో మాస్ మహారాజా అని పేరు తెచ్చుకున్న హీరో రవితేజ. రవితేజ ప్రస్తుతం పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మాణంలో మిస్టర్ బచ్చన్ అనే సినిమా చేస్తున్నాడు. హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో భాగ్యశ్రీ బోర్స్ హీరోయిన్ గా నటిస్తుంది. చివరగా రవితేజ నుంచి వచ్చిన ఈగల్ సినిమా మాస్ రాజా ఫ్యాన్స్ ను అనుకున్నంత స్థాయిలో సాటిస్ఫై చేయలేకపోయింది. దీంతో మిరపకాయ కాంబినేషన్లో రిపీట్ చేస్తూ హరీష్ శంకర్ రవితేజ చేస్తున్న సినిమా కావడంతో అంచనాలు బాగానే ఉన్నాయి. ఇప్పటికే షూటింగ్ చివరి దశకు చేరుకొని పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటుంది. ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్, వీడియో క్లిప్స్ మంచి అంచనాలను క్రియేట్ చేశాయి. మిస్టర్ బచ్చన్ సినిమాను ఆగస్ట్ పదిహేనున రిలీజ్ చేసేందుకు రెడీ అవుతున్నట్లు ఇండస్ట్రీ వర్గాల సమాచారం. వాస్తవానికైతే ఆగస్ట్ పదిహేనున పుష్ప టూ రావాల్సి ఉంది. కానీ కొన్ని అనుకోని కారణాల వల్ల పోస్ట్ పోన్ అయ్యింది. ఇప్పటికే ప్రమోషన్ స్టార్ట్ చేసిన మేకర్స్ దీనికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ రావాల్సి ఉంది. ఈ సినిమాకు మిక్కీ జే మేయర్ సంగీతం అందిస్తున్నాడు. మరి మిస్టర్ బచ్చన్ ఎప్పుడొస్తుందో చూడాలి.